హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back my channel. Friends, ఈరోజు అటుకుల ఉప్మా చేసుకుందాం. అటుకుల ఉప్మా అంటే జస్ట్ చాలా సింపుల్, మామూలు ఉప్మాలా చేస్తాం అట్లాగే అటుకుల ఉప్మా కూడా. దీనికి ఏంటంటే ఫస్ట్ ఒక రెండు నిమిషాలు అటుకులు నీళ్ళల్లో పెట్టేసి నానబెట్టేసి పిండేసుకోవాలి. సో ఇట్లా గిన్నె ఉంటే గిన్నెలో వేసేసుకుంటే మనకు వాటర్ అంతా తీగిపోతుంది. వాటర్ అసలు ఉండకూడదు నీళ్ళల్లో దీంట్లో. సో ఇది ఇప్పుడే కదా వేసాను, ఒక నిమిషం. దాంట్లో కావాల్సింది ఏంటంటే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు తీసుకున్నాను ఇక్కడ. అండ్ ఇక్కడ తిరుమాతకు వచ్చేసి కొంచెం వేరుశనగ పప్పులు, కొంచెం దినుసులు, అంతే. రెండు ఎండు ఎండు మిరపకాయలు వేసాను, ఇంక వేరే ఏమీ లేదు. ఇంకా వేరే ఏం వేసుకోవచ్చు అంటే నేను మాత్రం ఇంతవరకు వేసాను. సో ఇప్పుడు ఏంటంటే అటుకులు ఫస్ట్ దీన్ని వాష్ చేసుకొచ్చుకుందాం. దీన్ని వాష్ చేసి దీంట్లో వేస్తే మనకు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అస్సలు నీళ్ళు ఉండకూడదు, పొడి పొడిగా ఉండాలి మనకి. అట్లనే ఎక్కువసేపు నానబెట్టకూడదు, జస్ట్ రెండు మూడు నిమిషాలు అంతే, మీకు ఇట్లా వచ్చేస్తుంది. లేకపోతే ఎక్కువ నానబెడితే మీకు మొత్తం ముద్ద ముద్ద అయిపోతుంది. సో అటుకులు ఇలా సోక్ చేసుకున్న తర్వాత ఒక్క నిమ్మకాయ తీసుకోవాలండి. ఒక్క నిమ్మకాయ మనం కట్ చేసి పెట్టుకుని చాలు, పులిహోర కదండి, సరిపోతుంది. అండ్ కరివేపాకు అండ్ ఉల్లిపాయలు చూస్తారు కదా, ఇప్పుడు పప్పులు వేగుతున్నాయి. ఇప్పుడు ఉల్లిపాయ వేసేద్దాం. ఉల్లిపాయ వేయకపోయినా పర్లేదు, నా ఆప్షను. ఉల్లిపాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది అంతే. టమాటా ఉంటే ఇంకా బాగుంటుంది. సో టమాటా లేదు కాబట్టి ఓన్లీ ఉల్లిపాయ వరకు సరిపెట్టాను నేను. కరివేపాకు లాస్ట్లో వేద్దామండి. ఇది ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, నిమ్మకాయ వేస్తున్నాం కాబట్టి ఒక స్పూన్ పడద్ది, స్పూన్ సరిపోతుంది. సో ఉల్లిపాయ వేగింది కదండి, దీంట్లోనే మన నిమ్మరసం. నిమ్మరసం దీంట్లో వేస్తే చేదేం రాదండి. నేను చాలాసార్లు ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది కొంచెం సేపు ఆయిల్లో ఉంటే ఏమవుతుందంటే మనకి ఆ పులుపు అంతా కూడా అన్నిట్లు పట్టి చాలా టేస్ట్ వస్తుంది. డైరెక్ట్గా వేసినప్పుడు కంటే ఇలాగే బాగుంది. నేను లాస్ట్ టైం టూ టైమ్స్ చేశాను, చేదు అస్సలు రాలేదు. అండ్ ఇప్పుడు కరివేపాకు, ఫైనల్గా కరివేపాకు వేసుకుంటే అది మాడిపోకుండా ఉంటుంది, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు నిమ్మరసం వేసేపాటికి మీకు టైట్ అయిపోతుంది, ఇదంతా వాటర్ పడేపాటికి ఇది మొత్తం అది టేస్ట్ మారిపోతుంది. లాస్ట్లో వేసుకునే కంటే ఇలా వేసుకుంటే బాగుంటుంది. సో దీంట్లో పచ్చిదనం పోయేదాకా ఇట్లా వేయించుకుంటే మనకి సరిపోతుంది. కరివేపాకు అంతా పేలుతుంది కదా, అంటే పచ్చిదనం పోయే వరకు. ఇప్పుడు మనం సోక్ చేసి పెట్టుకున్న ఇది అటుకులు ఉన్నాయి కదండి, ఏమైనా వాటర్ ఉన్నా కొద్దిగా దీంట్లో దిగిపోతుంది. సో ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి, మొత్తం పొడి పొడిగా ఉండాలి ఇట్లా, అంటే వాటర్ అస్సలు ఉండకూడదు.
సో దీన్ని ఇప్పుడు మనం ఇలా తిప్పుకోవాలి. ఇది కొంచెం అటుకులు తీసుకున్న చాలండి, ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వాటర్ తడవంగానే అటుకులు ఎక్కువ అవుతాయి నీళ్ళల్లో. సో మనకేంటంటే కొంచెం చాలు. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకైతే ఒక పావు కిలో కూడా అవసరం లేదు, ఇంకా తక్కువే. నేనంతా జస్ట్ ఒక రెండు గుప్పులు వేసాను దీంట్లో అంతే. ఓకే, ఇట్లా స్టవ్ కట్టేయకుండా సిమ్లో పెట్టేసి రెండు నిమిషాలు ఇలా తిప్పుతూ ఉంటే ఆ కింద ఉన్న అన్నీ కూడా దీన్ని పడతా ఉంటాయి. అట్లాగే అటుకులో ఉన్న వాటర్ అంతా కూడా అది వేడి పీల్చేసి మనకి పొడి పొడి ఆడుకుంటూ వస్తుంది. ఇంక దీంట్లో ఏమి అవసరం, ఇంగ్రీడియంట్స్ ఇవే ఓన్లీ. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, బట్ మన దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా సిమ్లో తిప్పుకుంటూ ఉంటే మనకి కొంచెం హీట్ ఎక్కుతుంది. అటుకులు కూడా హీట్ ఎక్కి దాంట్లో వాటర్ అంతా కూడా వదిలేస్తుంది. వదిలేసినప్పుడు మనకు అటు ఈ పులిహోర ఏంటంటే టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ మీరు పట్టుకొని చూస్తే తెలుస్తుంది ఎట్లా ఉందన్నది. చితకూడదు, అటుకు చితకూడదు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుందండి. మన ఇంట్లో ఎప్పుడు మామూలుగా చేసుకున్న ఉప్మా అట్లు లేకపోతే రవ్వ పులిహోర అయ్యే కదా. సో ఇట్లా డిఫరెంట్గా అటుకులతో చేసుకుంటే టేస్ట్ టేస్ట్ హెల్త్ హెల్త్ అండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది. మీకు ఇక్కడ ఎక్కడ కూడా ఉప్పు చూసుకోండి, ఫైనల్గా ఉప్పు చాలపోతే నిమ్మరసం ముందేస్తే మీకు పాడైపోద్ది అండి. ఎట్టి పరిస్థితుల్లో పాడైపోతుంది. టేస్ట్ చూసి చూడండి, నేను చేస్తాను ఇప్పుడు ఇప్పుడు కూడా చూసాను నేను టేస్ట్. సో పర్ఫెక్ట్ సరిపోయిందండి అంతా, ఎక్కడ కూడా చేదు రాలా మనకి. అట్లాగే మీకు అడుగు మాడన కూడా మాడదు తిప్పుకుంటా ఉంటే. జస్ట్ ఇలా కొంచెం హీట్ ఎక్కేదాకా తిప్పుకోవాలి. హీట్ ఎక్కేదాకా తిప్పుకుంటే ఏమవుతుందంటే దీనికి ఉన్న మాయిశ్చరైజ్ అంతా కూడా పోతే అటుకులు కొంచెం సేపు మనకి ఈవినింగ్ వరకున్నా పాడవదు అట్లా. సో మనకు ఫైనల్గా అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి తింటే బాగుంటుంది, అలాగే ఆరిపోయి తిన్నా కూడా బాగానే ఉంటుంది, ఏమవుదు. వేడిగా ఉన్నప్పుడు ఇంకొంచెం టేస్ట్ ఉంటుంది, ఆరిపోతే కొంచెం అటుకులు తెలిసిన లైట్ గట్టిగా ఉంటుంది. బట్ ఏదేమైనా దీని టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చూసారు ఎక్కడ మీకు అంటే ఎక్కువ సోక్ చేయకూడదు వాటర్లో, ఇమీడియట్గా తీసేయాలి. ఒక టూ మినిట్స్ అట్లా ఉంచి తీసేస్తే మనకి అటుకులు మెత్తబడవు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.